చేస్తున్నా, ఇంకోటి చేస్తున్నా. వీడు లక్కీగా 2000 ఓట్లతో మేము ఆటో సింబల్ పైన 2000 ఓట్లతో వీడు గెలిచినోడు. వీడు గెలిచిన దాని తర్వాత కేసీఆర్ అనే వాడు ఉన్నందుకు వీడు 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి మా ఇంటికి పంపిస్తాడు. మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళందరూ కూడా మీ జీవితాలను ఆగం చేసుకోకండి. వచ్చినోడు బీఆర్ఎస్ ఓడు, వచ్చినోడు బీఆర్ఎస్ వానితో ఉంటే మీకు ఏమవుతుంది? వాని లబ్ధి కోసం వాడు వాని చెంచాలు, జగదీశ్వర్ రెడ్డి గారి చెంచాలుగా ఎవరైతే ఉన్నారో ఏం చేస్తారో నేను అది కూడా చూస్తాను. నాకు తప్పకుండా వీళ్ళ నువ్వు అధికారంలో లేవు రా భయ్, నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఈ సమస్య తీర్చడానికి నువ్వు ఉండక నువ్వు నా పైన దాడి చేసేదేంది, మా ఇంటికి వచ్చేదేంది? అది ఎవరింటికి పోవాలి భయ్? మీరు 300 మంది కానీ 800 మంది మిమ్మల్ని మోసం చేసినోడు జగదీశ్వర్ రెడ్డి అయితే వాని ఇంటికి పోవాలి. వాని ఇంటికి కాకుండా నా ఇంటికి వస్తారా? ఏం పీకుతారు నా ఇంటికి వచ్చి? డ్రా నేను తీసినా, లేకపోతే పట్టాలు నేను ఇచ్చినా, నెంబర్ లేకుండా నేను చేసినా? ఇది నేను చేస్తే నా ఇంటికి రావాలి. తప్పుని తప్పని బరాబర్ చెప్తా. మళ్ళీ చెప్తున్నా, కలెక్టర్ అనేటోడు వెంకట్రావు అనేటోడు తప్పు చేసిండు. ఆయన ఉండాల్సిన ప్లేస్లో ఆయన లేకుండా తప్పు చేసి నా పైకి, అంటే ఇది ఎట్లయినా క్యాన్సిల్ అయితే రామాంజులు రెడ్డి మున్సిపల్ కమిషనర్ తీసిండు కాబట్టి ఇది ఏదో పార్టీ పైన బట్టగాల్చి మీదేస్తే ఈ సంకినేని వరుణ్ ఇప్పుడు మాట్లాడింది కాబట్టి క్యాన్సిల్ అయ్యేదాన్ని వరుణే చేయించిండు అని చెప్తే అయిపోతుంది అని బరాబర్ క్యాన్సిల్ అవుతాయి. ఇది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మైండ్లో పెట్టుకోవాలి. చిల్లర చేష్టలు చేస్తే అరే మీ చేసిన ఏ ఒక్క అవినీతిని కూడా 10 ఏళ్ళు ఆర్టీఐలు వేసినా కానీ మీరు ఒక్కదాన్ని కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఇప్పుడు బరాబర్ అన్ని బయటికి తీస్తా మీ అందరి జగదీష్ రెడ్డిగా. అరే నువ్వు నా ఇంటికి పంపించుడు కాదు, నేను చెప్తున్నా, నీ నాగారం ఇల్లు ఏదైతుందో అది, నీ హైదరాబాద్ ఇల్లు అన్ని ముట్టడి కాదురా. ఈ 16,000 మందికి అయ్యే జాగాలు పంచి పెడతా. ఈ 16,000 మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నీ హైదరాబాద్ ఇంటికి పట్టుకొస్తా, నీ నాగారం ఇంటికి పట్టుకొస్తా, నువ్వు చూసుకోరా, నీ క్యాంపస్ కూడా పట్టుకొస్తా, నువ్వు ఎట్లా నిద్రపోతావో కూడా చూస్తా నేను. భారతీయ జనతా పార్టీ తరఫున బరాబర్ ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా. సంకినేని వరుణ్గా నేను ఈ ఇక్కడ ఏదైతే మా ఇంటి మీదకి వచ్చిండ్రో దీనికి జగదీశ్వర్ రెడ్డి అనేటోనికి చెప్తున్నా నేను. అరే జగదీశ్వర్ రెడ్డి, బరాబర్ నీ దగ్గరికి వస్తానని నేను. నువ్వు చిల్లరగాలని నా ఇంటికి పంపితే నేనేం చేయాలో కూడా చేసి చూపిస్తా. గతంలో నువ్వు అధికారంలో మంత్రిగా ఉన్నప్పుడే వచ్చినారా బై క్యాంప్ ఆఫీస్ దగ్గరికి. నువ్వు నా దగ్గరకు నా మీదకో రావడం కాదుగా, నువ్వు వందల మంది వేల మంది పోలీసులని వలయంగా పెట్టుకున్న రోజే ఆ వలయాన్ని ఛేదించి నీ ఇంటి లోపలికి వచ్చినరా నేను. ఈ రోజు నాకేం తక్కువ కాదు. బరాబర్ మళ్ళీ 16,000 మంది లబ్ధి ఎవరైతే అర్హులు ఉన్నారో 800 కాదు, ఈ 800ని కూడా కలుపుతా. ఈ 800 చిల్లరగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ చిల్లరగాళ్ళని ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు మూడు వచ్చినోడు ఎవడైతే ఉన్నాడో వాడే ధర్నాలు లీడ్ చేస్తుండు. ఈ చిల్లరగాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడి నా పైన ఎంత బురద జల్లినా కానీ నేను తగ్గేదే లేదు.